ఒక పెద్ద ఆయన అన్నాడు బాబు నిజంగా నువ్వు మమ్మల్ని గౌరవించి ప్రేమించడం అయితే ఈ ప్రసాదం అని అప్పుడు నేను ఒక మాట అడిగాను సార్ మీకోసం విషయం తినుమన్నా తింటాను కానీ నాకు సమాధానం కావాలి నేను చెప్పేది కరెక్ట్ అయినప్పుడు మీరు నాకు జవాబు చెప్పలేకపోతే నా చేతిలో పెట్టిన దాన్ని మీరే తీసేసుకోవాలి మీరు జవాబు చెప్పగలిగితే అప్పుడు నేను ఈ విషయాన్ని తింటాను అన్నాను వాళ్ళకి అర్థం కాలేదు నేనేం సరే అన్నాడు చెప్పండి బ్రదర్ అన్నాడు చెప్పు బాబు అని అడిగాను అప్పుడు నేను చెప్పాను మీ మతంలోనే అయ్యప్ప మాలని భవానీ మాలలని వేసుకుని అన్నదమ్ములు నలభై ఒక రోజు ఇరవై ఒక రోజు చేస్తారు కదా చాలా భక్తిగా నిష్టగా ఉంటారు కదా వాళ్ళు మీరు వాళ్ళని మీ గుడికి తీసుకెళ్ళి అక్కడ బలిగా అర్పించిన మాంసం తీసి వండి వారి ముందు పెడితే తింటారా అని అడిగాను అప్పుడు ఆ పెద్దయిన తెలుసా తినరు బాబు అన్నాడు ఎందుకు మతం మారా అని అడిగాను లేదు అన్నాడు కులం మారా అన్నాడు లేదు అన్నాడు సాంప్రదాయాలు మార్చుకున్నారా అంటే దీక్షలో ఉన్నారు ఈ టైంలో వారు తినకూడదు మేము పెట్టకూడదు పెడితే పెట్టినందుకు మాకు శాపం తిన్నందుకు వారి దీక్ష అయిపోతుంది మేము పెట్టం అన్నాడు మా పెద్దలు మాకు అలా దీక్షలు పాడవడం నేర్పించలేదు అన్నాడు అప్పుడు నేనేమన్నాను తెలుసా అయితే బాప్తి ద్వారా మేము జీవితకాలం దీక్షలో ఉన్నాము దేవునికి స్తోత్రం కలిగిన గాక